అన్న ఈ ట్వంటీ టూ థర్టీ టూ నట్టు పట్టట్లేదు.
ఏమండి, Gemini ఇల్లు ఎక్కడ?
ఆగు. ఏరా నా దగ్గరకు వచ్చి Gemini ఇల్లు ఎక్కడా అని అడుగుతావా? అడుగుతావా? అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి Gemini ఇల్లు ఎక్కడ అని అడుగుతావా? Gemini ఇల్లు ఎక్కడ అని అడుగుతావా? Gemini ఇల్లు ఎక్కడ అని అడుగుతావా?
ఎందుకు కొట్టుకున్నావురా?
ఆగు. తిరుపతికి వెళ్ళి వెంకటేశ్వర స్వామి గుడి ఎక్కడ అని అడుగుతావా? శ్రీశైలం వెళ్ళి మల్లికార్జున స్వామి దేవాలయం ఎక్కడ అని అడుగుతావా? షిరిడి వెళ్ళి సాయిబాబా గుడి ఎక్కడ? సాయిబాబా గుడి ఎక్కడ? సాయిబాబా గుడి ఎక్కడ? సాయిబాబా గుడి ఎక్కడ?
నీకు Gemini ఇల్లు కావాలా?
నాకు కాదు, మేడం గారికి.
అవి కాళ్ళు కాదురా, నున్నటి ఆనపకాయ ముక్కలరా. ఆహా, good morning madam.
Good morning.
Super madam, మీరు సినిమాలో యాక్ట్ చేయడానికి వచ్చారా? ఎవరు సినిమాలో యాక్ట్ చేస్తున్నారు? మిమ్మల్ని ఎవరు బుక్ చేస్తున్నారు? చిరంజీవి, నాగార్జున, బాలకృష్ణ, వెంకటేశ?
Gemini ఇల్లు ఎక్కడా?
నీకోసం హీరోయిన్ వచ్చింది.
చూడటానికి ఎవరు హిందీ అమ్మాయిలా ఉంది.
హిందీ అమ్మాయా?
జమినన్నా లేడీ మార్వాడి.
పైకి పైకి తీసురా. వచ్చేసింది. మనకు తప్పురా. రే వాళ్ళు తీసుకెళ్ళరా, తీసుకెళ్ళు.
రే ఎలాంటిరా ఎలాంటిరా రే అజాక్ లే లేకుండా బయలుదేరు.
The heart is beating faster than its normal speed. It's not. The brain is thinking slower than it ought to think it's not.
అది మన సైటు.
జమినన్నా రా రా రా.
పూలలో తేనె ప్రేమ, తేనెలో తీపి ప్రేమ, తీపిలో హాయి ప్రేమ, హాయి నీ బంది ప్రేమ.
జమినన్నా జమినన్నా
చిన్న కటింగ్ చెప్తా, ఇచ్చే చెప్తా.
హాయ్.
హాయ్. మీరు
అప్పుడే మర్చిపోయారా? ఆటో, సేటు, మనీషా.
అది ఆ రోజు మిమ్మల్ని అడ్రస్ లో సరిగ్గా చూడలేదు అందుకే.
ఆ రోజు ఫంక్షన్, అందుకే ట్రెడిషనల్ డ్రెస్. పేమెంట్ ఎక్కడా? వడ్డీ
వడ్డీయా? ఎందుకు కట్టాలి వడ్డీ? నారు పోసావా, నీరు పోసావా, దుక్కు దున్నావా, కంకి రాలిపావా, తొక్క తిన్నావా, తోలు తీసావా?
మావాడు కొంచెం ఓవర్ అయ్యాడు. ఎంత వాళ్ళు చెప్పండి.
ఓకే, ఏడు వేల ఏడు వందల ఇరవై.
Exactly four thousand four hundred twenty.
No no no, I mean to say seven thousand seven hundred twenty అంతే.
ఇదిగోండి.
అరే మీరంతా ఇక్కడే ఉన్నారా?
So sweet. ఎవరి కోసం మీరు ఇంత డబ్బులు ఇస్తున్నారంటే నిజంగా you are really great.
యా
చూస్తే చాలా డీసెంట్ గా ఉన్నారు.
వద్దు, అవును.
ఆడు చూడొద్దు, ఆడు చూడొద్దు, ఆడు చూడొద్దు.
ఇలాంటి లొకాలిటీలు ఉన్నారేంటి?
అంటే నన్ను నమ్ముకొని ఇక్కడ చాలా మంది ఉన్నారు.
అవును, ట్యాంక్ లో మగ్గిపోతున్నారు.
అవును, మీరేం చేస్తుంటారు?
అయితే ఆత్కూరు లేకుండా ఘనాత్కూరు టైప్.
మీరు ఏ కాలేజ్ అని అడుగుతున్నాడు.
Night college.
ఏ కాలేజ్ ఉండగా నైట్ కాలేజ్ ఎందుకండి?
పగలు టైం లేదండి. Six to seven yoga classes, eight to ten dance classes, eleven to twelve fashion designing, two to four cookery classes, five to six driving classes. అందుకే నైట్ కాలేజ్ జాయిన్ అవ్వబోతున్నాను. అవును, మీరేం చేస్తుంటారు?
నేను కూడా నైట్ కాలేజ్లో చేద్దాం అనుకుంటున్నాను.
నువ్వా కాలేజీ? వినపడుతుందా? వినపడుతుంది, వినపడుతుంది.
అవును, మీరు ఏ కాలేజ్?
Same college,
ఏ గ్రూప్?
same group.
మీరు బి ఎకనామిక్సా? సరే, కాలేజ్లో కలుద్దాం.